ఈరోజు మిత్రుడు రియజ్ గారు చెప్పినట్టు గత పది సంవత్సరాల్లో తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చినామని చెప్పేసి ఏదైతే పెద్ద మనుషులు చెప్పుకుంటున్నారో ఈరోజు కూడా హరీష్ రావు కేసీఆర్ మరి కేటీఆర్ మరి కవిత అయితే మనకు తెలిసిన స్టోరీ నిన్న ఈరోజు పొద్దున పేపర్లో చూస్తే పోయిన పది సంవత్సరాల్లో కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ఈఎన్సి మురళీధర్రావు గారు ఆయనను అరెస్ట్ చేస్తే ఏసీబీలో అవినీతి జరిగింది మరి ఎక్కువ అక్రమాస్తులు సంపాదించిందని చెప్పేసి ఒక కంప్లైంట్తో ఏసీబీ తీసుకుంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారు ఐదు వందల కోట్ల ఆస్తులు ఈరోజు బయటపడి అంటే ఒకటే రోజు ఇంకా చాలా జరగాల్సిందని ఇంకా దాడులు జరగాల్సి ఉన్నాయని చెప్తా ఉన్నారు మరి మోగిలలా ఒక ఆరు వేల ఐదు వందల ఐదు వందల గజాల మరి కొండాపూర్లో వివిధ ప్రాంతాల్లో వాళ్ళ కుమారుని దగ్గర మరి ఇట్లాంటి ఆస్తులు ఎన్నో మనకి ఇలా బయట చూస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ప్రపంచంలో ఒక వినూతమైన ప్రాజెక్టు మరి పద్దెనిమిది ఎకరాలకు పద్దెనిమిది ఎకరాల నీళ్ళు నీళ్ళ గురించి ఆ పద్దెనిమిది లక్షల ఎకరాల నీళ్ళు మరి పదమూడు జిల్లాలకు చేస్తానని చెప్పేసి ఆ రోజు నేనే డిజైన్ చేసిన ఇది ఎంతో మీద ఎనభై వేల పుస్తకాలు చదివిన మరి అని చెప్పి డిజైన్ చేసిన కాళేశ్వరం కులేశ్వరంగా మారి మరి కాళేశ్వరంలో పనిచేసిన ఒక ఈఎన్సి దగ్గరనే ఒకటే రోజు ఐదు వందల కోట్లు వెళ్తే మరి మొన్ననే ఈ అంటే ఒక ఈగా పనిచేసిన సీద దగ్గర సుమారు వంద నుంచి రెండు వందల కోట్లు అంతకుముందు అదే కాళేశ్వరంలో పనిచేసిన హరిరామ్ నాయకు ముఖ్య హరిరామ్ నాయక్ ఈఎన్సి దగ్గర సుమారు మూడు నాలుగు వందల కోట్లు అంటే చిన్న ముగ్గురు అధికారులను తీసుకుంటేనే వెయ్యి కోట్లు ఈరోజు మనకు కనిపిస్తే ఎంత విధ్వంసం జరిగిందో ఎంత తెలంగాణ ఆస్తుల్ని వీళ్ళు కొల్లగొట్టిరో మనకు అర్థమవుతూ ఉంది కేటీఆర్ పదే పదే ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు మరి నేను అడిగేది కేటీఆర్ని కేసీఆర్ని అడుగుతున్నాను హరీష్ రావుని అడుగుతున్నాను రోజు కూడా ఇంత జరుగుతున్నా కానీ అదే ఫామ్ లో పది సంవత్సరాలు ప్రజాపాలన చేసిన కేసీఆర్ గారు మరి ఈరోజు మేము అడిగేది కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతా ఉన్నాం మరి రోజు కూడా కోలేశ్వరం గురించి ఏం జరిగింది లక్ష కోట్ల నుంచి లక్ష ముప్పై నలభై కోట్లు జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు అందరం రాష్ట్ర ప్రభుత్వంని సీఎం గారిని ప్రత్యేకంగా మేము అడుగుతా ఉన్నాం మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక అధికారుల్ని టచ్ చేస్తేనే ఇలా ఇన్ని వందల కోట్లు బయటకు వస్తున్నాయి ఇది ఎవరు ఆస్తి అండి ఇది తెలంగాణ ప్రజల ఆస్తి ఏదైతే నీళ్లు నియామకాలు నిధులు అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ మాట్లాడిండో అదే ఇలా నీళ్ళ విషయంలో మాట్లాడితే బంకచర్ల విషయంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడిగమంటున్నాడు వంద టీఎంసీలు తీసుకపోతే ఏమైతుంది మీకు అని అడుగుతున్నాడు మూడు వేల టీఎంసీలు ఉన్నాయని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ చెప్పిండు ఆడికిలు చెప్పిం కేసీఆర్ ఏ సైంటిఫిక్ డేటా చూసి చెప్పిండు ఏ ఇంటర్నేషనల్ డేటా చూసి చెప్పిండు మూడు వేల టీఎంసీ అని చెప్పేసి అయితే వాళ్ళు అనేది ఏంటంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏమంటున్నాడు మూడు వేల టీఎంసీలో వంద టీఎంలు తీసుకుపోతే మీకు ఏమవుతుందని అని అడుగుతున్నాడు మరి మేము అడుగుతున్నది ఎక్కడైతే నీకు మూడు వేల టీఎంసీలు ఎవరు చెప్పిండ్రు ఇలా బనకచేర్ల గురించి ముఖ్యమంత్రి గారు ఇరిగేషన్ శాఖ మంత్రి గారు పోయి ఢిల్లీలో వచ్చాల్సిన అవసరం ఉంటుంది మీరు ఆ రోజు కృష్ణా బేసిన్ మీద కట్టాల్సిన ప్రాజెక్టులు మీరు నిజంగా కంప్లీట్ చేస్తే రెట్టంపాడు కానీ ఇంకా మిగతా ప్రాజెక్టులు కానీ మీరు కంప్లీట్ చేస్తే మొదలు నీళ్ళు మేము తీసుకుంటే కదా తెలంగాణకు నీళ్ళు మిగిలియాల ఇలా నోట్లలో నీళ్లు కొట్టేసి కిందికి నీళ్ళు పోతున్నాయి ఏ ప్రాజెక్టు కంప్లీట్ కాలే కాళేశ్వరంలో నీకు ఇరవై ఐదు వేల ఇరవై ఏళ్ళు వేల అంటే లక్ష మొన్ననే ఉత్తమ లక్ష ఎకరాలు కూడా నీళ్ళు కరెక్ట్ పోలేదు మరి అలా ఖాళీ కరెంటుకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు హై కెపాసిటీలో పనిచేస్తే ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు కరెంటు బిల్లులు కట్టాలి ఇలా లక్ష నలభై వేల కోట్లకు అప్పులు ఎనిమిది వేల కోట్లు కట్టాల్సి వస్తుంది నేను అడుగుతున్న డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే మరి పిల్లలకి ఇలా ఉద్యోగాలు లేవు పదివేల రూపాయల నుంచి పదిహేను రూపాయలకు పనిచేసే పరిస్థితి ఈరోజు దాపరించింది స్విగ్గీలల్లో అక్కడక్కడ గ్రామీణ ప్రాంతాల్లో వచ్చిన పిల్లలు ఉద్యోగాలు ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి పది సంవత్సరాలు నిజంగా నువ్వు ఉద్యోగాలు ఇచ్చుంటే కేసీఆర్ నేను అడుగుతా ఉన్నాను కేటీఆర్ని అడుగుతున్నాను రోజు కేటీఆర్ పొద్దున ట్విట్టర్ కింగ్ లాగా ట్విట్టర్ క్యూ లాగా ఎక్కడ పడితే ఒక ట్విట్టర్లో మరి ఎక్స్లో పెట్టడం తప్ప నిజంగా జరిగితే మరి ఇలా పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు లేవు తెలంగాణలో అడుగుతున్నాను ఇదే ధనిక రాష్ట్రంలో ఉద్యోగాలు ఎందుకు లేవు మరి అవినీతి ఆఫీసర్లు ఎందుకు ఇంత ఎన్ని వేల కోట్లు బయటకు వస్తున్నాయి మేము అడిగేది డిమాండ్ చేస్తూ ఉన్నాం కంపల్సరీ కాళేశ్వరంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినరో ఇంక్లూడింగ్ డిజైన్ నుంచి కాంట్రాక్టర్స్ నుంచి అధికారుల నుంచి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఎంక్వైరీ చేయాల్సింది ఎంక్వర్ కమిషన్ కాంట్రాక్టర్స్ కూడా పైపులలో ఎన్ని వేల కోట్లు మీరు అవినీతి జరిగిందో అందరికీ తెలుసు చిన్న చిన్న పైపులలో కూడా మీరు ఎంత పర్సెంటేజ్ వందకు రెండు వందల శాతము పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేసి వందల కోట్ల వేల కోట్ల దాన్ని పెంచిర్రు మేము ఒకటే క్వశ్చన్ చేస్తా ఉన్నాం తెలంగాణకు ఏదైతే ఆస్తి నష్టం జరిగిందో విధ్వంసం జరిగిందో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కేటీఆర్ను నువ్వు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం మరి హరీష్ రావు ఏ విధంగా విధ్వంసం జరిగిందో ఇరిగేషన్ శాఖ దాని ఆధ్వర్యంలో మీ కుటుంబంలోనే ఇరిగేషన్ శాఖ ఉంది పది సంవత్సరాలు మీ కుటుంబంలోనే ఇరిగేషన్ శాఖ ఉంది కొన్ని రోజులు నువ్వు చేసినావు కొన్ని రోజులు మీ మామ చేసిండు మరి ఏదైనా మీ ఇంట్లోనే జరిగింది ఈ అవినీతి జరిగింది అవినీతిని మరి ఈరోజు ఇంత అప్పుల పాలై కాంగ్రెస్ పార్టీ పనిచేస్తలేదు కాంగ్రెస్ పార్టీ ఆర్ గ్యారంటీలు చేస్తలేదు మరి రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోయిండు ఎరువుల పోయిండా బస్తాలు మూస్త పోయిండు పైసలు నోట్ల కట్టి తీసుకుపోతుందని ఇష్టం నట్టు నోరుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కేటీఆర్ ఎందుకంటే నువ్వు ఒక్కసారి ఆలోచించుకుంటే ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఎక్కడో ఎవ్వరు కూడా రూపాయినో మిగలనియలేదు మరి ఇదే బనకచర్ల గురించి ఇంత కొట్లాడాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ వచ్చేది మేము ఒకటి అడుగుతున్నాం బనకచర్ల గురించి మాట్లాడే ముందు నువ్వు ఎక్స్లో పోస్ట్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకో నీకు జరిగింది ఏంది ఏ విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక ఒక పిల్లర్ కూలితే ఏమైంది ఒక పిల్లర్ కూలదా ఇలా నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు ఎక్స్పర్ట్స్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు ఇది చాలా కింద ఉన్న గ్రామాలకు చాలా ఇష్యూ వస్తుంది మీరు నో నీళ్లు స్టోరేజ్ చేస్తే చాలా డేంజర్ అని చెప్తా ఉన్నారు మరి ఒకటి అడుగుతా ఉన్నాం మీరు మాట్లాడే ముందు ముఖ్యమంత్రి గారి ముందు మాట్లాడే ముందు ఇరిగేషన్ మంత్రి ముందు మాట్లాడే ముందు మీరు పనిచేసిరు పది సంవత్సరాలు మీ అధికారంలో ఉన్నారు పది సంవత్సరాలు మీరు ఈ ప్రభుత్వాన్ని నిందించే ముందు మరి ఇలా సన్నభయం కానీ ఇలా కొత్తగా రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు శురు అయినాయి పది సంవత్సరాలు రేషన్ కార్డులు లేవు మీరు ఒక్కడే గుర్తుపెట్టుకోవాలి ఇందిరామ ఇంట్లోది డబుల్ బెడ్రూమ్ టోటల్గా ఫెయిల్ అయిన డిఆర్ఎస్ పార్టీ ఇలా డబుల్ బెడ్రూమ్ చేస్తూ ఉంది మురళీధర్ గారు ఏదైతే ఈఎన్సీని నిన్న నిన్నటి నుంచి సోదాలు జరుగుతున్నాయో కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కంటిన్యూస్గా వారి కింద మురళీధరావు కింద ఇంకా ఎవరైతే పెద్ద చేపలు ఉన్నాయో ఇంకా అధికారులు ఉన్నారో అందరినీ కూడా ఎవరిని కూడా వదిలిపెట్టద్దని ఏసీపీకి మీరు మాట్లాడే ముందు దేనికి సంబంధించిన నాయకుల్ని కూడా తప్పకుండా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల గురించి పోరాడుతూ ఉన్నది ప్రజాపాలన నడుస్తూ ఉన్నది ఎక్కడ కూడా అవినీతి జరగకుండా చేయాలనేది మీరు మంత్రుల మీద కానీ ఎమ్మెల్యేస్ మీద కానీ మీరు మాట్లాడేంత మాత్రాన ఇలా ప్రజలు సిద్ధంగా లేరు అధికారుల అధికారుల దాహానికి పది సంవత్సరాల్లో విధ్వంసం జరిగింది ఆ విధ్వంసాన్ని తప్పకుండా మళ్ళీ రికవరీ చేసి ఎవరైతే ఈ ఆస్తుల్యో ఈ పెద్ద మనుషులు పెద్ద మనుషులు అయితే ఆస్తులు చేసుకున్నారో ఇవన్నీ ప్రజాప్రభుత్వంలో ఆస్తులను అటాచ్మెంట్ చేసి మళ్ళీ రివర్స్ తీసుకొచ్చి తెలంగాణ ఖజానాలో గరీబోలి ఖజానాలో పెట్టి ఈ గ్రామాలు ఉన్న పేద ప్రజలకు ఈ ఆస్తులు పంచాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా